హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవి వచ్చేసి మేగడ తీసినప్పుడు వచ్చిన మజ్జిగ అండి, వెన్నపూస చేయగా వచ్చిన మజ్జిగ. దాంట్లో కొంచెం ఇంగు వేసి పక్కన పెట్టేశాను అనమాట మార్నింగ్. నెక్స్ట్ అయితే ఇదిగోండి టీ తాగేసాను. ఇదైతే ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసిన మెస్ అనమాట, చాలా బాగుంది. దాంట్లోంచి కూడా అట్లా సన్ మనకు కనిపిస్తుంది. ఇదిగోండి టీ తాగుతూ బయటకు చూస్తున్నాను అనమాట, చాలా బాగుంది. 500కి పర్లేదు అనిపించింది. తర్వాత ఇంకా వంట పని అంతా అయిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి పుల్ల మజ్జిగని తీసుకుని వెళ్ళి అయితే కొంచెం వాటర్ కలిపి ఇట్లా అన్ని మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను అండి. ఎందుకంటే మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా నేను, మన వీడియోస్లో ఉంటుంది, పుల్ల మజ్జిగ ఇవ్వటం వల్ల పూత కథ బాగా నిలబడుతుంది అనమాట. మనకైతే ఇక్కడ డ్రాగన్కి వచ్చేసి మళ్ళీ పిందెలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. హార్వెస్ట్ చేయడానికైతే ఒక 3 కాయలు ఉన్నాయి, అంటే ఇంకా కొంచెం కొన్ని రోజుల తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. ఇదిగోండి మళ్ళీ పిందెలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. రెగ్యులర్గా మనం ఏదో ఒక బలం ఇస్తూ ఉంటే అట్లా వస్తూ ఉంటాయి అనమాట. చూసారు కదా. ఇంకా ఎక్కువ కొమ్మలు అయితే మనం ఇంకా వేరు వేరు కుండీలు అట్లా పెట్టుకుంటూ ఉంటే మనకైతే ఒకటి కాకపోతే ఒకటి అనమాట ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. ఒక 3 మంత్స్ అనుకుంటూ ఉండవు, మిగిలిన టైం అంతా కాస్తూనే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మనకి గంగిరేగు, దీనికి కూడా చెట్టు నిండా పోతొచ్చింది కాబట్టి ఇట్లాంటప్పుడు దీనికి కూడా ఎక్కువ పోషకాలు ఇవ్వాలనుకున్నాం కదా మనం. సో ఇప్పుడు దీనికి కూడా పుల్ల మజ్జిగ అయితే ఇచ్చేస్తున్నానండి. సో మీకు తెలిసిందే కదా, మాకైతే ఇంటి చుట్టూ కూడా ఖాళీ స్థలాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము ఇది ఇచ్చేసిన తర్వాత బయటకు వచ్చి చూస్తే చూసారా, ఒక చిన్న బాబు కూడా వాళ్ళ అమ్మతో కలిసి ఇట్లా కాగితాలు ఏరుతున్నారు. వాళ్ళని అయితే స్కూల్లో చదివిస్తామని చెప్పినా వినరు, బట్టలు ఇస్తామన్నా మా దగ్గర ఉండమన్నా అసలు ఏమీ ఒప్పుకోరండి వాళ్ళు. ఎందుకంటే ఆ వే ఆఫ్ స్టైల్కి అలవాటు పడిపోయారో ఏమో కానీ హాస్టల్లో పెట్టండి అంటే కూడా వాళ్ళు ఎందుకో ఒప్పుకోవట్లేదు. గవర్నమెంట్ ఇట్లాంటి పిల్లల్ని ఏంటంటే బడియుడు పిల్లలు కదండి, నిర్బంధంగానైనా సరే బడిలో పెట్టి చదివిస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ ఎంత చెప్పినా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, పిల్లోడు కూడా ఇష్టపడట్లేదు అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా మధ్యాహ్నం అయితే ఇది కూడా లంచ్ మాకు ఈరోజు ఎగ్ కర్రీ చేశాను. సో లంచ్ చేసేసాము. ఈరోజు మా అబ్బాయి అయితే స్కూల్ మానేశాడు. సండే ప్రాథమిక ఎగ్జామ్స్ రాశాడు కదండి, తర్వాత నుంచి స్కూల్లో FA2 exams అనమాట. ఇంకా అందుకనే అలసిపోయాను నేను అని చెప్పేసి అయితే ఈరోజు సెలవు తీసేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకైతే చుట్టూ కూడా ఖాళీ స్థలాలు అని చెప్పాను కదండి. మా అదృష్టమో దురదృష్టమో కానీ ఒక్క వైపు కూడా మా పక్కన ఎవరూ లేరండి. ఇంకా అసలు ఆ ప్లేస్లో ఖాళీ స్థలాల నిండా చెట్లు పెరిగిపోయి అడవి లెక్కన ఉంటుందన్నమాట. ఆ పసిరికి మాకు దోమలు, గొంగళ పురుగులు అన్నీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. సో తప్పదండి, వాళ్ళమైతే మనం ఏం అనలేం కదా, వాళ్ళ ఇష్టం వాళ్ళ స్థలం, వాళ్ళు ఎలా అయినా పెట్టుకుంటారు. కానీ మరి మనమైతే మరి అన్ని దోమలు ఇబ్బంది పడటం ఎందుకని నేను ఇదిగోండి మా అన్నయ్యకి తెలిసిన అన్నయ్య ఉంటే అన్నయ్యతో మెస్ డోర్ అయితే చేయించుకున్నాను. ఇంకా వడ్డించే వాళ్ళు మన వాళ్ళు అయితే ఎక్కడ కూర్చున్నా పర్లేదు అన్నట్లుగా ఇంకా నాకు వుడ్ వర్క్ అంతా చేసేది మా అన్నయ్య అనమాట. ఇంకా అందుకే ఉన్నప్పుడన్నా ఇస్తూ ఉన్నామా కొంచెం కొంచెం అంటే 2 టైమ్స్గా అన్నయ్యకి అయితే అమౌంట్ ఇచ్చి ఇంకొండి ఇట్లా చేయించుకున్నాను. సో ఇదైతే సెట్ చేయడానికి అయితే ఈరోజు వచ్చారనమాట. సెట్ చేసేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్గా ఇది వచ్చి ఒక 6500 వరకు అయిందనమాట. ఇది పెట్టిన తర్వాత ఇంటికి లుక్ కూడా బాగుంది.
దోమలు అయితే చాలా వరకు తగ్గుతున్నాయి అని అనుకోవాలి. ఇదే ఫస్ట్ రోజు కదా, చూద్దాం. ఇంకా ఎట్లా అయితే నైట్ అయిపోయింది. తర్వాత లేట్గా అయితే వాకింగ్కి వెళ్ళామన్నమాట ఈవినింగ్. సో చూసారా వ్యూ అయితే ఎంత బాగుందో కదా, చెరువుల మధ్యలోంచి అట్లా వాకింగ్కి వెళ్తుంటే అసలు ఆ సన్ వ్యూ నిజంగా నేచర్ ఎంత అందంగా ఉంటుందో అనిపించింది. సో ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ కొంతసేపు వాకింగ్ చేసామన్నమాట. నిజంగా ఇట్లా వాకింగ్ చేయడం కూడా ఒక ఏమంటామంటే ఒక అదృష్టం ఉండాలేమో అనుకున్నాం. ఎందుకంటే ప్రకృతిలో కొంతసేపు అట్లా అన్నీ మర్చిపోయి కొంతసేపు అలా ఎంజాయ్ చేయటన్నట్టు అనిపించింది అనమాట. ఇక నైట్కి వచ్చేసి నేను వినోద్ గారు నైట్ అయితే టిఫినే చేస్తున్నామండి, డిన్నర్ చేయట్లేదు. అందుకనే మాకైతే రాగి దోశలు వేసేసాను. ఆనియన్స్ జీలకర్ర వేసి దాంట్లోకైతే టమాటో చట్నీ చేసేసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇట్లా గడిచిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు ఇట్లా 100 రోజుల పనులకి వెళ్ళినప్పుడు ఒక వారం ఒక వారం డబ్బులు అలా అలా పడుతున్నాయి. ఆ డబ్బులు పెట్టి నేను అట్లాగే నేను టైలరింగ్ చేసిన డబ్బులన్నీ దాసి ఇట్లా ఇంటికి ఒక్కొక్క పని చేపిస్తే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎంతైనా మన చేతితో సంపాదించిన వాటితో మనం ఏదైనా కొంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి. ఇది కూడా నేనే కొన్నాను. కానీ చూడండి ఎన్ని దోమలు ఆగిపోయినాయో దీనివల్ల. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Good night.